దళిత అంధకార ప్రభాకరుడైన ఉదయపురందకు నిష్ఠాగరిష్ఠుడనై అర్ఘ్యప్రదానము చేయవేళ ఈ రీతి పుణ్యతీర్థమును అపవిత్రము చేసి కనుగానక సంచరించు ఆ కలుషాత్ముడు కర్మభ్రష్టుడు ఎవరు? ఏ సూర్యదేవ, పవిత్ర తేజోమూర్తివైన నీకు అర్ఘ్యప్రదానము చేయవేళ ఈ అపచారము జరిగినది. నీవు సర్వలోక కర్మసాక్షి. నిన్నే అడుగుతున్నాను, ఈ అపచారము కావించిన దుర్మదాంధుడెవడు, ఎక్కడి వాడు అన్నప్పుడు సముద్రుడు సూర్యుడు, శ్రీకృష్ణ త్రిలోక పూజ్యుడు అయిన నీకు ఆగ్రహకారకుడైన ఆ దురదృష్టవంతుడు నిజజాతలమునందని మణిపురపు నేను గంధర్వరాజు గయుడు అని అంటాడు. అన్నప్పుడు ఏమి గయుడ, గంధర్వుడ, అయిన ఇదినే ప్రతి అయిన ఇదియే నా ప్రతిజ్ఞ. ధరణి గర్భము దూరుగాక వడి పాతాళంబునం చేరుగాక రహస్యంబుగ దిగజేంద్రముల వెన్కందావునేగాక ఆహర బ్రహ్మాదులే వాని రక్షణకుంతోడై వత్తురేగాక ముష్కర గంధర్వ శిరంబు దృంచద మహోగ్ర క్రూర చక్రాహతిన్. ఆ ఫెరోషియస్గా ఆ యొక్క డైలాగ్ ఎన్టీఆర్ గారు వేసినప్పుడు వెంటనే ఇమీడియట్గా మాస్టర్ గారు సింక్రనైజేషన్ ఎంత బాగుంటుంది. అప్పుడు గయుడు వెళ్తాడు అర్జునుడి దగ్గరికి. అర్జున పరమాత్మ పరంధామ అంటూ వెళ్తాడు. భయపడకు గంధర్వ, భయపడకు అంటాడు. అయినా ఇదే నా ప్రతిజ్ఞ అంటాడు. అంటే అర్జునుడు కూడా ప్రతిజ్ఞ చేస్తాడు. అదే శ్రీకృష్ణ అర్జున యుద్ధం. స్థానుండే హరిపక్షముంగొని మహౌదత్యంబునన్ వచ్చినన్ రాని బంధుమిత్రుల్ తుదకు సామ్రాజ్య ప్రభల్ పోయినన్ పోని కృష్ణుడే పోరు తప్పదనని కృష్ణుడే పోరు తప్పదనని ముల్లోకముల్ సాక్షిగా ఏ నీ ప్రాణము కాచి తీరెద భయం వింకేలవగింపుమా. ఆ విధంగా ఇద్దరు ప్రతిజ్ఞ చేస్తారు. ఎంత చక్కగా ఉన్నాయండి ఇలా. ఇదే నా గురుదేవులు డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారి. ఆయనను చూసే ఇలా చేయి ప్రోగ్రాం, ఇలా పద్యాన్ని బ్రతికించు, పాటని బ్రతికించు. తెలుగు వాడికి పద్యం అనేది హృదయం, వేరే ఎవరికి పద్యం లేదు, తెలుగు వాళ్ళకే ఉంది. అటువంటి పద్యాన్ని వెలికి తీసి ఘంటసాల మాస్టారు పద్యాలు ఎన్ని పాడారో అవన్నీ కూడా వెలికి తీశారు. పాట పద్యం ప్రక్రియ పరామర్శ ఉండాలి. గోమహిమ అనే పద్యం గోమహిమ మీద సర్వశాస్త్రాలను ఆయన శోధన చేసి గోవు మీద పెద్ద సీడీ రూపకల్పన చేశారు. అలాంటి మహనీయులు వరప్రసాద్ రెడ్డి గారు. వారికి.